ఇంకా
ఇప్పుడు OTT మనకి ఈరోజు నుంచినే మనకు అమలు అవుతుందా?
ఈ రోజు నుంచి నేను మళ్ళీ అనౌన్స్ చేస్తాను. ఇప్పుడు అప్లోడ్ అవుతుంది అది. ఒక గంటన్నర ఆపింది దాన్ని, గంటన్నర రెండు గంటలు ఆగిపోయింటే చూడండి, ఆపింది నేను అయిపోయిన వెంటనే వస్తుంది
ఓకే. సో ఆటోమేటిక్గా top up option.
Top up option వచ్చేస్తుంది. ఆ టాప్అప్లో మంచి పాయింట్ రైజ్ చేసావు.
Okay.
ఇప్పుడు నువ్వు నేను రవి ఉన్నాం, నేను టాప్అప్ చేసుకున్నాను, కింద ఏం జరిగినా నాకు వస్తుంది. నువ్వు టాప్అప్ చేయలేదు, నువ్వు టాప్అప్ చేసే వరకు నీకు రాదు. రవి Top-up చేశాడు, నాకు వస్తుంది కానీ నీకు రాదు.
Okay.
అంటే టాప్అప్ చేసిన దగ్గర నుంచి మాత్రమే నాన్ స్టాకబుల్కి ఎలిజిబుల్ అవుతాడు, అంతకుముందు రావు.
వస్తుంది. ఓకే.
అది
అంటే ఓటీటీలో వరకు OTT అతను కావాలనుకున్నప్పుడు ఇక్కడ యాక్టివ్ మెంబర్గా కావాలంటే వాళ్ళు టాప్అప్ చేసుకోవాలి.
చేసుకోవాలి. లేదంటే మనం ఆడికి అవ్వదు కదా, మరి ఆడి నుంచి పైకి వెళ్ళినప్పుడు కింద నుంచి ఆడికి ఎందుకు వస్తుంది?
అవును.
లేకపోతే అప్పుడు ఎవడు టాప్అప్ చేసుకోకుండా కూర్చొని ఎవడైనా చేసుకుంటే తిన్నాను గట్టు మీద కూర్చుంటాడు, ఎవడో చేప పడతాడు, ఈడు ఎలా తినాలని ఆలోచిస్తాడు, ఆడేం పడుతుంటాడు, అలాగవుతుంది.
అవును.
రైట్, ఇంకేమైనా ఉన్నాయా?
ఇక్కడ
మనకి యాప్ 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 అనేది యాప్.
తర్వాత నేను నేను చెప్పాల్సి అది అది నేను చెప్తాను. ఇవాళ ఇవాళ రేపు రేటు మీకు ప్రకటిస్తాను. ఇప్పుడు మరొకటి చెప్పాల్సింది ఉంది.
మనకి ఏదైతే మన జీనియాలజీ ఉందో, ఎగ్జిస్టింగ్ జీనియాలజీ, అది యాజ్ it గా కంటిన్యూ అవుతుంది. అంటే మన కేజీసీ వెబ్సైట్ యాజ్ it అలాగే ఉంటుంది కదా ఇప్పుడు సాంప్రదాయమైన బిజినెస్.
ఎక్కడ మారదు, నో ఛాన్స్ మారదు. రేపు కే వ్యాలెట్ కూడా ఇస్తున్నా సరే అలాగే ఉంటుంది. అది మళ్ళీ సపరేట్ చేస్తే ఇవన్నీ కలవదానికి.
ఓకే.
ఎందుకంటే మన ఎక్స్చేంజ్లో కూడా నేను ఇదంతా కంప్లీట్ అయిపోతే ఎక్స్చేంజ్ నుంచి కూడా మళ్ళీ ఎన్ఎస్ పెడుతున్నాను కదా. నువ్వు కే వ్యాలెట్లో అమెరికాలో ఉన్నట్టుకు ఇచ్చావు, వాడు మన దగ్గర ఎస్వీ అకౌంట్ లేదు, వాడికి మన OTT లేదు, వాడికి మన డిటిహెచ్ లేదు. కానీ మీరు వ్యాలెట్ రిఫరల్ ఇచ్చావు కదా ఆడికి, ఆడ మరి ఆడి ఆడ అమ్మినప్పుడల్లా మళ్ళీ నీకు వస్తుంది.
అవును. ఓకే.
అందుకని దీని నుంచి దాన్ని ఇస్తున్నాను.
ఓకే. ఇప్పుడు అందరికీ ఉన్న ఒకే ఒక క్వశ్చన్ అంటే మా కన్ఫ్యూజన్ ఏంటంటే, మనకి ఆల్రెడీ ఉన్న ఎస్వీ అకౌంట్స్లో ఉన్న అంటే ఆ కాయిన్స్ ఏవైతే ఉన్నాయో దాన్ని ట్రాన్స్ఫర్ చేసుకునే విధానం ఎప్పుడు ఉంటుంది, క్లారిటీ ఎప్పుడు ఉంటుంది, దీని గురించి అడుగుతున్నాడు.
ఇరవై మూడు నుంచి ఇరవై మూడో తారీఖు నుంచి అది నేను వరుసగా చేస్తున్నాను. ఎందుకంటే మనకి ఇరవై మూడు అనుకున్నాం, మరి ముందే ఇచ్చేసి కాదు అది. మనం ముందుగా వచ్చాం. కానీ నేను డే వన్ నుంచి ఇరవై మూడు చెప్తున్నాను, గుర్తుందో లేదు మీకు. ఫస్ట్ నుంచి ఇది ఇరవై మూడు చెప్తున్నాను, మే ఇరవై మూడు. ఆ మే ఇరవై మూడున అరుణ అకౌంట్ ఫస్ట్ పడింది.
ఓకే.
ఆ తర్వాత మిగతా అకౌంట్స్ అన్నీ ఏమున్నాయి ఒక నాలుగైదు అకౌంట్లు ఆ రోజు ఓపెన్ చేసి అక్కడి నుంచి వరుసగా కేవైసీ అయిపోయిన అందరూ ఇచ్చుకుంటూ వెళ్ళిపోతాం మనం. మే ఇరవై మూడు నుంచి స్టార్ట్ అవుతుంది అది.
ఓకే.
మీ లోపు అది ఎలాగుంటుంది మీ పని లేదు, ఒక్కటి కూడా ఉండిపోదు.
ఇప్పుడు ఎవరికి కంగారు పడే పనుల.
కాకపోతే కేవైసీ చేసుకోవాలి, గవర్నమెంట్ ఒప్పుకోదు కదా, గవర్నమెంట్ కట్టాలి కదా. గవర్నమెంట్ కట్టకపోతే నా మీద ఎక్కేస్తుంది. ఎందుకంటే రికార్డ్ మెయింటైన్ చేసింది నేను కదా.
ఓకే.
ఇప్పుడు సీఎంఆర్లో మన ఇద్దరం బట్టలు తీసుకున్నాం, ఆడు కట్టలేకపోతే ఆడి మీద ఎక్కుతుంది, మన మీద కాదు కదా.
అవును.
ఇక్కడ ఆ సీఎంఆర్ ప్లేస్లో మనం ఉంటాం. మరి ఇటు కాయిన్స్ గురించి క్లారిటీ లేకపోతే ఇది కట్టలేదు కడతాడు, ఇవన్నీ నేను లిస్ట్ ఇవ్వాలి కదా. ఎంతమంది ఉన్నారు నీ దగ్గర ఉన్న మొత్తం డేటా నాకు కావాలంటే, లేదా చూసుకుంటే అందులో కొంతమంది కట్టట్లేదు అంటే ఆ రికార్డ్ కావాలి కదా ఆడికి.
అవును.
అందుకోసం ఆ కేవైసీ గవర్నమెంట్ చెప్పినట్టుగానే only Aadhaar card, PAN card compulsory. వాటిని మళ్ళీ స్క్రూటినీ ఎలా చేయాలో తర్వాత చెప్తాను, ముందు మనం రీచ్ చేసి వెళ్ళిపోతాం. ఆ తర్వాత స్క్రూటినీ గవర్నమెంట్ స్క్రూటినీ చేస్తాం మనం, మన పర్సనల్ కాదు. ఆ గవర్నమెంట్ స్క్రూటినీ చేయడానికి ఇది నిజమా కాదో చెప్పడానికి ఫీజు ఎంత ఉందో అంతా ఎవరి దగ్గర కట్టేసుకోవడం. ఆ పది రూపాయలు పద్నాలుగు రూపాయలు ఉంటుంది అది. ఒకసారి అది దాన్ని కనెక్ట్ అయిపోయి సరిపోద్ది.
ఓకే.
అది ఇప్పుడు కాయిన్స్ ఇచ్చిన తర్వాత చేసుకోమంటున్నాను, చేతిలో పెట్టుకోమని లేదు నేను.
అది
ఓకే ఓకే
ఓకే డాడీ, నేను సార్తో బయటకు వచ్చాను, మళ్ళీ మాట్లాడు.
సరే అలాగే అలాగే daddy, okay thank you.
Love you daddy, love you daddy.
మూడవది Requesting ఇది వచ్చేసి మా ఫీడ్బ్యాక్ వచ్చేసి ఇప్పుడు మనకు పే పేమెంట్ మెథడ్ మీరు ఆల్రెడీ మన ఫిఫ్టీన్ డేస్ వన్స్ మనం తీసుకునే వాళ్ళము, ఇప్పుడు వన్ మంత్ అంటున్నారు.
అవును,
ఆ వన్ మంత్ కాకుండా మనం ఇంకా యాక్చువల్గా ఇది డైరెక్ట్ కాబట్టి వీక్లీ ఇస్తే మంచిది అనేది చాలా ఫీడ్బ్యాక్ ఉంది డాడీ.
అస్సలు అస్సలు అలాగే డైలీ కూడా ఇచ్చేయచ్చు, గంట గంట ఇచ్చేయచ్చు.
అది ఉంటే
కానీ ఇక్కడ నాకు పని పాటు లేకుండా కూర్చోవాలా, బ్యాంక్ వాళ్ళు దొబ్బిమని చెప్తారు. ఆ పదిహేను రోజుల దానికే నాకు వాయించేస్తారు, ఇవ్వట్లేదు సరిగా. అలా ఉండదు.
ఎక్స్చేంజ్తో సంబంధం ఉండదు కాబట్టి అలాగే ఇవ్వగలుగుతారేమో ఒకసారి ఆలోచించండి.
అసలు అసలు ఎవరు నాన్న వాళ్ళు వన్ మంత్కి అప్పటి నుంచే వన్ మంత్కి ఒకసారి పెట్టుకున్న ఇంతకుముందు అడిగాను నన్ను.
రిక్వెస్టింగ్ అంతే.
నేను దాన్ని మళ్ళీ ఆడిటర్ గారు ఉన్నారు, ఆయనకి ఎంత పని అవుద్ది, పదిహేను రోజులకు ఒకసారి లక్షలాది మంది వాళ్ళకి లిస్టులో ఆయన చూడాల్సి వస్తుంది. మొత్తం టీం అంతా వేరే పని ఏం పెట్టుకోకుండా మన పని మీదే కూర్చోవాల్సి వస్తుంది. అది ఎంతండి?
ఓకే
తర్వాత అంటే ఎంతండి? ఓకే,
నార్మల్ ట్యాక్స్ రేట్స్ ఇండివిజువల్కి ఐదు లక్షలు దాటితే, ఏడు లక్షలు దాటితే, పది లక్షలు దాటితే స్లాబ్ రేట్స్ ఉన్నాయి కదా, వాళ్ళకి ఇన్కమ్ అక్కడ ఇన్కమ్
అవును, ఓకే, దాంట్లోకి వెళ్ళిపోతుంది ఇది. ఓకే సార్, గిఫ్ట్ ట్యాక్స్ అనేది యాభై వేల రూపాయల వరకు పడదట. యాభై వేలు దాటింది ఏది ఉందో దానికి ఒక్క రూపాయి ఉన్నా సరే అది ఇన్కమ్ ట్యాక్స్ పరిధిలోకి వెళ్తుంది. అలాగే గవర్నమెంట్ మీకు రెండు వందల రెండున్నర లక్షలు ఇచ్చింది అనుకోండి, అది కంప్లీట్ అయిపోతే ఇది మొత్తం ట్యాక్స్లోకి వెళ్ళిపోద్ది.
అచ్చా
అది లేదు ఆడికి లేదనుకోండి, యాభై వేలకే పడదు, యాభై వేల రూపాయలకి గిఫ్ట్ ట్యాక్స్ పడుతుంది. అది వాళ్ళు చూపించుకోవాల్సింది, మన ఇద్దరికి సంబంధం లేదు.
సర్లేండి, gift one gift two gift three according to government norms ప్రకారంగా ఉంటుంది అంతే.
అంతే అంతే, సింపుల్ సింపుల్, అంతే అంతే.
అంతే, దాన్ని ఎందుకు అంటే వాళ్ళ ఇన్కమ్ ఎలా ఉంటుంది ఎవరు దాన్ని జడ్జ్ చేయలేరు కాబట్టి.
ఎవడు చూసేది అది? అప్పటికే ఆడు ఆల్రెడీ పెద్ద వ్యాపారస్తుడు అనుకో, ఆడికి ఆల్రెడీ ఇన్కమ్ ఉంటుంది.
డాడీ డాడీ సింపుల్గా చెప్పొచ్చును, gift one gift two gift three మేము ఇస్తాం, అకార్డింగ్ టు గవర్నమెంట్ నామ్స్ ఏముందంటే మీరు పే చేసుకోవాలి అంతే. అంతే అదే టీడీఎస్ లేండి అది.
వన్ పర్సెంట్ మాత్రం కట్ చేసి ఇస్తాను. అంతే అంతే అంతే, ఇంకేం లేదు.
అది బెస్ట్ అంతే, అది కన్ఫ్యూజన్ లేకుండా. ఎస్వీ అకౌంట్లో వాళ్ళు ఏదైతే చేసుకుని ఉన్నారో ఇవి యాడ్ అవుతుంది, ఆ గిఫ్ట్ వాళ్ళకి వచ్చేస్తుంది.
ఇప్పుడు తర్వాత అవును,
రైట్ డాడీ,
నెక్స్ట్
మనము డాడీ ఇక్కడ మనం హైలైట్ ఏంటంటే బయట బయట ఓటీటీకి మనకు మెయిన్ మేజర్ అడ్వాంటేజ్ ఏంటంటే బయట అవన్నీ ఏంటంటే ఒక్కసారి పేమెంట్ చేసినా కూడా అంటే త్రీ మంత్స్ కావచ్చు, సిక్స్ మంత్స్ కావచ్చు, వన్ ఇయర్ కావచ్చు, అది అయిపోయింది మళ్ళీ వాళ్ళు రెన్యువల్ చేసుకోవడం లేదా సబ్స్క్రిప్షన్ చేసుకోవాలి. కానీ ఇక్కడ మాత్రము వన్ టైం చేసుకుంటే లైఫ్ టైం వాడు ఇంకా చేసుకోవాల్సిన అవసరం లేదు.
అంతే అంతే
మాక్సిమం అంటే మినిమం వంద రూపాయలు వేసుకున్నా కూడా ముప్పై ఏడు సంవత్సరాల పాటు.
అంతే.
అది మెయిన్ అడ్వాంటేజ్ మనం తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది అయితే.
అవును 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 అవును.
ఓకే డాడీ.
కానీ అది ఐదు వందలు, కానీ అది ఐదు వందలు అయితే నూట యాభై ఏళ్ళు అవుతుంది, నువ్వు చెప్పినట్టుగా నూట డెబ్బై ఏళ్ళు అవుతుంది.
main main point
అవును.
ఒకవేళ అది నేను నేను కళ్ళు కానీ నేను కష్టపడుతున్నది నిజం నిజం ఒకటి అయిపోద్ది. కాకపోతే నేను ఊరుకోను. లక్ష అయింది అనుకో, నువ్వు లెక్కెట్టద్దు,
అంతే. ఇది ఇది ఎక్కడ అవును, ఇది మంచి మంచి అడ్వాంటేజ్ డాడీ.
పదివేలు లెక్క
ఇది మార్కెట్లో ఉన్న వేరే వేరే ఓటీటీకి KIBHOలో మన అంటే సారీ మన కేజీసీలో ఉన్న ఓటీటీకి డిఫరెన్స్ ఖచ్చితంగా చెప్పొచ్చు.
అంతే డాడీ, అంతే. ఎస్, ఇది రైట్ వాడు KIBHOలో కాదు, కేజీసీలో OTT.
రెండవది అవును, దాంతోపాటు రెండవది ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే అక్కడ ఏం చూసినా ఒకటి సినిమా ఒకటి చూస్తారు, వినోదం ఒకటి వస్తుంది. ఇక్కడ వినోదంతో పాటు జీవితాంతం ఆదాయం వస్తుంది రెఫరల్ చేసేదాని వల్ల.
అవును వస్తుంది. అవును, కిందన ఎవడో చూస్తున్నాడు. ఇక్కడ ఇక్కడ రెండు రకాల ఆదాయాలు చూసుకో.
అవును అవును
వాడు నెల నెలా ఫీజు కట్టినందుకు మీకు ఆదాయం వస్తుంది, ఆడు నచ్చినప్పుడు సినిమా చూసినా మీకు ఆదాయం వస్తుంది, వాడు ఇంకా ఏమైనా కొత్త ప్రోగ్రామ్స్కి మనం ఆడు పే చేస్తున్నా మీకు ఆదాయం వస్తుంది.
అవును, చాలా బాగుంది, సూపర్. అంటే సింపుల్గా చెప్పాలంటే సినిమా చూసినా వస్తుంది, సినిమా చూపించినా వస్తుంది,
అది డాడీ చెప్పినా వస్తుంది, చూడమని చెప్పినా వస్తుంది, చెప్పినా వస్తుంది.
చూడమని చెప్పినా వస్తుంది.
మూడవది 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 డాడీ మూడవది హ్యాపీగా ఈ రోజు కొత్తగా
ఒక్కసారి ఉండండి, ఒకసారి.
దీనికి సంబంధం
ఒక్కసారి రెండో పాయింట్ అడుగు.
రెండో పాయింట్ ఏంటంటే నాన్ స్టాకబుల్ సంబంధించి. ఇప్పుడు నాన్ స్టాకబుల్ ఒక్కొక్క ప్యాకేజీకి మీరు అన్నట్టు సపోజ్ ఈ ప్యాకేజీకి మనకి ఒకటి వచ్చింది అనుకుందాం, ఫర్ ఎగ్జాంపుల్ అంతే డాడీ, మీరు చెప్పండి.
నేను నాకు అర్థమైంది, నేను చెప్పేస్తాను.
అలా
ఆరు వందల రూపాయల ప్యాకేజీలో ఇప్పుడు మీరు ఐదు వందలకి ఎస్సీ అకౌంట్లో ఎలాంటి నాన్ స్టాకబుల్ తీసుకున్నారో అందులో ఏ మార్పు లేదు, అలాగే వచ్చేస్తుంది. మీరు పన్నెండు వందలు తీసుకున్న పన్నెండు వందల యాభై తీసుకున్నప్పుడు మీకు రెండు డబల్ వస్తుంది.
డబుల్ వస్తుంది, డబుల్ వస్తుంది,
అక్కడ రూపాయి వస్తే ఇక్కడ రెండు రూపాయలు వస్తుంది. మీరు థర్డ్ ప్యాక్ పదహారు వందలు తీసుకుంటే టూ పాయింట్ ఫైవ్ అంటే అక్కడ రెండు రూపాయి, ఇక్కడ రెండు రూపాయలు, ఇక్కడ రెండున్నర వస్తుంది.
టూ అండ్ హాఫ్ టైమ్స్ వస్తుంది ఎక్స్ట్రా.
అవును అవును, ఎందుకు ఆరు పన్నెండు అయింది, పన్నెండు పద్దెనిమిది అవ్వలేదు కదా, జిఎస్టీ మంది కాదు గవర్నమెంట్ది. Okay,
Two and half time వస్తుంది.
two and half time వస్తుంది. ఇది నాన్ స్టాకబుల్ కదా.
ఓకే,
చెప్పు.
చెప్పండి మీరు చెప్పేది.
ఇప్పుడు గిఫ్ట్స్ ఉన్నాయి కదా, గిఫ్ట్లకి ఇందులో ఏది కలిసినా వాడు ఏది తీసుకున్నా లేదు ఏది ఇప్పించినా ఒక్క పాయింట్ కిందే కనుక ఇక్కడ కౌంట్ అవుతుంది. ఎందుకు మన లాస్ట్ మనం ఏడు ఇది నీకు నువ్వే తోడు కానీ ఎడ్యుకేషన్ కానీ హైయర్ ఎడ్యుకేషన్ కానీ ఏవైనా ఒకదాని కిందే కౌంట్ చేసాం అప్పుడు కూడా.
కన్సిడర్ అవుతుంది.
ఎందుకంటే ఎక్స్ట్రా ఇచ్చిన డబ్బులకి కాయిన్స్ ఇస్తున్నాం మనం, నాన్ స్టాకబుల్ పెంచుతున్నాం, మళ్ళీ గిఫ్ట్ పెంచలేము మనం.
ఓకే
ఓకే, ఒకదాని కింద కౌంట్ అవుతుంది.
ఓకే,
ఇప్పుడు మన ఈ మధ్యని అరవై ఐదు చేసి ఆగిపోయాడు ఉన్నారు, అలాంటి ఉన్నారు. ఇప్పుడు జనవరి ముప్పై ఒకటికి
అవును.
వాడు ఒక్క అకౌంట్ ఆడి పెడితే ఆడి ఫోన్ డబ్బులు వచ్చేస్తాయి.
సో దీన్ని బట్టి మీకు gift one, gift two, gift three నుంచి వాళ్ళకి ఎన్ని పెండింగ్ ఉన్నాయో ఆ పెండింగ్ అన్ని కూడా ఈ OTT ద్వారా కన్సిడర్ అవుతుంది, యాడ్ చేసుకోవచ్చు.
ఎగ్జాక్ట్లీ Exactly.
Okay daddy, okay clear.
ఇప్పుడు మూడో చెప్పు, నేను రికార్డ్ చేస్తాను కదా.
So gift సంబంధించి అన్ని క్లియర్.
సరే
మూడోది మూడోది మనకు మంచిగా అడ్వాంటేజ్ ఏంటంటే ఈ రోజు కొత్తగా ఇంతవరకు సేవింగ్ అకౌంట్ తీసుకున్న వ్యక్తి వచ్చినా కూడా ఓటీటీలో ద్వారా కూడా మళ్ళీ రివార్డ్స్ అన్ని కూడా హ్యాపీగా తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
అంటే అదొక అడ్వాంటేజ్ కదా.
అవును,
మూవీస్ చూసుకోవడమే కాదు, చూసుకోవడం ద్వారా అమౌంట్ సంపాదించుకుంటున్నాం మంత్లీ, దాంతోపాటు రివార్డ్స్ కూడా సంపాదించుకోవడం అనేది నిజంగా చాలా ఎక్సలెంట్. అది ఇది ఏ ఓటీటీస్ లో ఇది సాధ్యం కాదు, ఎక్కడ అది జరగదు.
అవునండి,
సో మన కేజీసీలో very good, excellent, super design, చాలా బాగుంది.
ఎస్ అవును.
ఇప్పుడు అవి అవి కూడా గిఫ్ట్ యాజ్ it ఈజ్గా మనకి క్యాష్ రివార్డ్స్ కదా డాడీ.
మళ్ళీ అది యాజ్ అంటే మా ఏడు వేలు, ఇది పదిహేను వేలు, అది లక్ష రూపాయలు.
ఓకే, గిఫ్ట్ వన్ వచ్చేసి మన వర్క్ ఆఫ్ సెవెన్ థౌసండ్,
అయితే అప్పటికి ఇప్పటికి అప్పటికి ఇప్పుడు తేడా ఏమొస్తుందంటే గిఫ్ట్ ట్యాక్స్ అని ఉంటుంది, అది ప్లస్ టీడీఎస్ కట్టాలి.
గిఫ్ట్ టూ పదిహేను వేలు, గిఫ్ట్ త్రీ వన్ ల్యాక్.
నీకు తెలియకపోవడం మా బాధ తీరిపోతుంది. అవి కట్ చేసి మనకు వస్తాయి. ఇంతవరకు నేను కట్టాను అవన్నీ. ఇప్పుడు ఏమవుతుందంటే అవి కట్ చేసి వస్తుంది, అది గిఫ్ట్ ట్యాక్స్ ఎంత ఉంటే అంత.
అవునండి.
ఒకసారి లైన్లో ఉండండి సార్, గిఫ్ట్ ట్యాక్స్ ఎంత ఉంటుందండి సార్? మీదే టీడీఎస్ వన్ పర్సెంట్ ఉంటుంది, గిఫ్ట్కి ఎంత ఉంటుంది సార్? నాతోటే ఉన్నారు సార్ ఈరోజు, నాకు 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 టైం ఇచ్చారు, బయటకు వెళ్తున్నాం
ఆడిటర్ గారు ఉన్నారేమో, కరెక్ట్. ఓకే
సార్ చెప్పేస్తారు, మీరు మాట్లాడండి.
అయితే మూడవ సంబంధం
E M I daddy, E M I E M I daddy, E M I పరిస్థితి అయ్యే ఉండవు ఇంకా.
ఏంటే
ఎంత ఉంటుంది ఈఎంఐ?
ఇంకా ఏ దానికి సంబంధించి గిఫ్ట్
దీనికి ఎందుకు ఉంటుంది? దీనికి ఎందుకు ఉంటుంది? మనకు మన క్రిప్టోలో చేశాడు కాబట్టి ఈఎంఐ.
బైక్ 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 మనం ఇచ్చాం కదా బైక్.
అదంతా లేదు ఇంకా ఇక్కడ దీంట్లో ఉండదు అనుకుంటా.
ఇక్కడ మళ్ళీ క్రిప్టో నడపాలి అప్పుడు మనం, అది లేదు.
ఎస్ ఎస్ అదే అవును, కాబట్టి okay, clear, very right.
ఇది సింపుల్గా చెప్పాలంటే బండి ఫోను బండి కాకుండా నేను ముందుగానే మీకు అక్కడ వన్ టూ అని చెప్పేసి మీకు అచీవ్మెంట్కి ఇచ్చాను పేరు పెట్టి, అవే వస్తాయి.
క్లియర్ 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 పాయింట్ అది కూడా. అవును
కానీ ఈఎంఐలు అనేది ఇక్కడ ఉండదు. కారుకి మీరు మీ భాషలో కారుకి అంటే వాళ్ళ భాషలో కారుకి డీపీ లక్ష రూపాయలు ఇస్తాం.
అంతే.
అది కొనుక్కుంటాడా కొనుక్కోడా దాంతో మనకి ఎటువంటి సంబంధం లేదు.
అవును
Gift voucher one two three అంతే.
Okay.
Okay clear clear.
So already existing వాళ్ళకి మాత్రం కంటిన్యూ అవుతుంది ఈఎంఐ సార్ ఆల్రెడీ వాళ్ళు ఓకే
అది ఆగదు, అది ఆగదు. ఎస్, అందులో ఎక్కడ మార్పులు ఉండవు. మీరు ఇప్పుడు డబ్ల్యూఎస్ అకౌంట్ ఉన్నాయి కదా, డబ్ల్యూఎస్ అకౌంట్ తీసుకున్నాం కదా మనం పెంచింది.
ఓకే. అవునవునండి.
ఆ డబ్ల్యూఎస్ అకౌంట్కి ఇక మీద నుంచి ఉన్నది ఏంటంటే ఫైవ్ పర్సెంట్ అంటే ఆరు వందలకి ముప్పై రూపాయలు, పన్నెండు వందల యాభైకి ఆరు అరవై రెండున్నర, పదహారు వందలకి ఎనభై రూపాయలు. జిఎస్టీ దీనికి కాదు కదా, అది గవర్నమెంట్, అందు నుంచి మనం ఇవ్వలేము. ఇలా వచ్చిన వాటికి మీరు కూడా మళ్ళీ గవర్నమెంట్కి దాని తాలూకు ఇవన్నీ కట్టాల్సి ఉంటుంది మీ ఆదాయానికి. అలాగే వీళ్ళు జిఎస్టీ తీసుకోవాలి, దానికి టైం ఉంది కాబట్టి పర్లేదు, నెల రోజుల్లో పదిహేను రోజులు అంటే ఆల్రెడీ ఉంటే పెట్టేయండి, లేకపోతే దానికి ఇంత అమౌంట్ అయ్యే వరకు వితౌట్ జిఎస్టీ అని పెట్టారు కాబట్టి ఈ లోపల చేయించుకోండి. చేంజ్ చేసుకుంటే ఇప్పుడు మొన్న ఒక్కొక్కరు ఒక్కొక్కరు మన మనం ముందు ఇచ్చిన దాంట్లో చాలా నాన్ స్టాకబుల్ కంటే డబ్ల్యూఎస్ మీద ఎక్కువ సంపాదించారు.
అవును
మన రవేల ఫంక్షన్కి వచ్చినప్పుడు కుమారి గుంటూరు ఆవిడ శివకుమారి గారు ఎయిటీన్ ల్యాక్స్ దాని మీద తీశారు.
అవును శివకుమార్. అవును బా
అంటే ఆవిడ చెప్పింది చెప్పలేని వాళ్ళు ఇంకా దానికి డబల్ త్రిబుల్ తీసిన ఉన్నారు మనోలే.
ఉంటారులేండి, ఉన్నారు ఉన్నారు అవును.
అవును, కాబట్టి దాని తాలూకు ఏదైతే వాళ్ళు టీడీఎస్ లేదా ఏదో ఉంటుందో వాళ్ళు కట్టేసుకోవాలి. నా మన కంపెనీ నేను కట్టేసుకున్నా వాళ్ళు వాళ్ళు కట్టుకోవాలి. అలాగే అది లేకపోతే జిఎస్టీ లేకపోతే ఇప్పుడు మనం డబ్బులు ఇవ్వద్దు, ఎందుకంటే అది మళ్ళీ మన నా తను
అంటే అక్కడ ఏ ట్యాక్స్ కొద్దిగా కనుక్కోండి డాడీ అది. ఎందుకంటే ఇప్పుడు ఆరు వందలు ప్లస్ జిఎస్టీ అంటారు, జిఎస్టీ మీరు పే చేస్తారు.
ఏదేది ఏది
ఇప్పుడు సిక్స్ హండ్రెడ్ ప్లస్ జిఎస్టీ అంటున్నారు, జిఎస్టీ మీరు పే చేస్తారు.
అంటే వాళ్ళు ముప్పై వాళ్ళు ముప్పై రూపాయలు కలిసి కట్టాలంటున్నాను.
ముప్పై రూపాయలు అంటే అది ఇంకా ఇన్కమ్ ట్యాక్స్ కింద వస్తుందా లేకుండా అంటే మన ప్రొఫెషనల్ ట్యాక్స్ అని వస్తుందా అనేది కావాలా?
ఇన్కమ్ ట్యాక్స్ పరిధిలోకి రావాలంటే ఇన్కమ్ ట్యాక్స్ పరిధిలోకి రావాలంటే వాడు గవర్నమెంట్ ఇన్కమ్ ట్యాక్స్ పరిధి దాటాలా, అప్పుడే వస్తుంది, అంతవరకు రాదు. గవర్నమెంట్ ఇంత కట్ట గవర్నమెంట్ ఇన్కమ్ ట్యాక్స్ పరిధిలోకి రావాలంటే సార్ ఒక మనిషి ఎంత ఉంది సార్?
హలో
ఐదు లక్షల వరకు కట్టవసరం లేదు గవర్నమెంట్ రూల్లో ఇన్కమ్ ట్యాక్స్.
అవును.
ఐదు లక్షలు దాటిపోతే వాడు కట్టాలి. ఎనీ టైప్ ఆఫ్ ఇన్కమ్స్ అన్ని కలిపి, మనది ఒకటే కాదు. అలా రాకపోతే అది కట్టవసరం లేదు. జీ
అదే ఇప్పుడు ఈ డబ్ల్యూఎస్ అకౌంట్ ద్వారా వచ్చిన ఆదాయానికి ట్యాక్స్ అనేది అంటే ఏం జిఎస్టీ జిఎస్టీ కాదు, ఏ ట్యాక్స్ కట్టాల్సి ఉంటుంది అనేది.
జిఎస్టీ ఉంటుంది, జిఎస్టీ ఉంటుంది, జిఎస్టీ ఉంటుంది. నేను నేను ఎంతవరకు మీ ముప్పై రూపాయలకి సంబంధం లేని దానికి నేను ట్యాక్స్ కడతాను. అదంతా మీకు అందులో ఇస్తారులే. అది మొత్తం అన్ని ట్యాక్సులు కలిపి ఐదు రూపాయలు డెబ్బై పైసలు పడుతుంది మీకు, అన్ని ట్యాక్సులు కలిపి. ఏది ముప్పై రూపాయలకి, ముప్పై రూపాయలకి గాను మనకి డబ్బులు వస్తున్నప్పుడు మనం కట్టడానికి గవర్నమెంట్ కట్టనంటే ఎలా అవుతుంది?
ఆ ముప్పై రూపాయలు కాదు. ఓకే ఓకే.
అలాగే అది ఉంటేనే మీరు ఇవ్వండి. అప్పుడేమవుద్ది, డబ్ల్యూఎస్ అకౌంట్ ఉన్న వాళ్ళందరూ శుభ్రంగా వాళ్ళే, అవి కూడా షాపే కదా, వాళ్ళకి మంచి డబ్బులు వస్తాయి. లేదంటే ప్రతి ఒక్కరూ పెట్టడం వల్ల కూపన్ అమ్ముకోలేకుండా పోవడం లాంటివి ఎదురవుతున్నాయి.
అది
పేమెంట్ పేమెంట్ గేట్వే ఇప్పుడు ఏముంటుందా దీనికి?
పేమెంట్ గేట్వే ఉన్నది, అది యాక్సెస్ చేయడానికి దాన్ని ఈ మన సాఫ్ట్వేర్కి దీనికి అన్ని లింక్ చేయడానికి వన్ నెల పడుతుంది. ఆల్రెడీ వచ్చింది. అది వచ్చిన వెంటనే మళ్ళీ పేమెంట్ గేట్వేలో కట్టిన దాన్ని అదే దీనికి ఎలా లింక్ చేయాలని మళ్ళీ డబ్ల్యూఎస్ లింక్ చేయాలి కదా. ఇప్పుడు నేను పేమెంట్ గేట్వేలో కట్టాను, మరి డబ్ల్యూఎస్లో నీకు రావు కదా డబ్బులు.
అవును
కానీ అలా లింక్ చేయాలంటే ఏం చేయాలి అని దాని మీద మళ్ళీ దాని మీద వర్క్ ఉంది, కోడింగ్ రాయాలి. అది అయిన తర్వాత చెప్తాను. అది అవసరం లేదు మాకు డబ్ల్యూఎస్లో డబ్బులు అవసరం లేదంటే డైరెక్ట్ వదిలేయచ్చు.
లేదు లేదు డాడీ, మీరు చెప్పినట్టు ఆల్రెడీ ఒక మాట చెప్పారు కదా, డబ్ల్యూఎస్ పేమెంట్ గేట్వే ఉంచేసి డబ్ల్యూఎస్ అకౌంట్ హోల్డరే ఆడు రీచ్.
అదే
ఇప్పుడు మనం మొబైల్ రీఛార్జ్ ఎలా చేస్తున్నామో ఇక్కడ మన యాక్టివేషన్ అన్ని కూడా దీని ద్వారా చేస్తాడు వాడు.
అదే దాన్ని దాన్ని అదే చేస్తాను అదే చేస్తున్నాను.
అప్పుడు వాడు వాడు వాడికే
సాఫ్ట్వేర్ లింక్ అవ్వాలి, ఎందుకంటే ఎన్ఎస్ ఒకటి ఇవ్వాలి కదా మళ్ళీ అందులో కట్టి ఇక్కడ ఎన్ఎస్ ఒకటి ఇవ్వాలి కదా.
అవును అవును
ఇవాళ ఒకరోజు కాదు, ఎవ్రీ మంత్ కడతాడు. మరి ఎవ్రీ మంత్ వాడు పేమెంట్ గేట్వేలో కట్టేస్తే మన సాఫ్ట్వేర్ కనెక్ట్ అవ్వాలి కదా. మళ్ళీ ఇక్కడ మూడు నాలుగు సాఫ్ట్వేర్లు పనిచేస్తాయి.
అవును
ఎక్స్చేంజ్ సాఫ్ట్వేర్ వేరు, ఇప్పుడు మన ఓటీ ఏదైతే పేమెంట్ గేట్వే ఉన్నదో అది వేరు, ఓటీటీ వేరు, మన తాలూకా ఇప్పుడు నడుస్తున్న ట్రీ జీనాలజీ ఉంది కదా ఇది వేరు, ఈ సాఫ్ట్వేర్ వేరు.
ఇది వేరు. అవును, అన్నిటి ఇంటర్లింక్ చేయాలి.
ఇవన్నీ లింక్ చేసుకోవచ్చు, లింక్ చేయాలి ఇదంతా.
డాడీ ఎందుకు రవి కట్ అయిపోయింది.
ఓకే
ఇప్పుడు మనకు ఇంకొకటి డాడీ, ఇప్పుడు
సరే, ఇప్పుడు మనం టాపిక్లోకి వెళ్దాం.
ఒక్క నిమిషం డాడీ, సీను కూడా కలిపేస్తున్నా.
The person you are speaking.
చెప్పండి సార్, డాడీ ఉన్నారు లైన్లో.
డాడీ, ఇప్పుడు ఇంకొకటి ఇంకొకటి కూడా మరి మీరు యాడ్ చేసి డాడీ, మనకు ఆరు వందల రూపాయలతో వస్తేనే వాడికి ఏమైపోతుంది, ఐదు వందల అంటే ముప్పై నాలుగు సంవత్సరాల పాటు వాడికి బెనిఫిట్ ఉంది.
చెప్పు. ఎప్పుడు కాయిన్ రేటు వంద ఉంటే కానీ ఐదు వందల కంటే తక్కువకి మన దాని మన ఎక్స్చేంజ్లో ఉండదు. అది ఇప్పుడు దాని మీదే నాన్ స్టాకబుల్ వస్తుంది కాబట్టి ఇక్కడ కూడా అమ్మేసుకోవచ్చు అక్కడ కాకపోతే.
అవును
అరే ఆడు ఫోన్ చేస్తున్నాడు, మీకు మీరు తీసుకున్నాడు, నాకు చేస్తున్నాడు. అయితే ఐదు వందల రూపాయల మీదే రన్ అవుతుంది అది మనం ఇచ్చింది.
అవును
సరే, ఇప్పుడు ఏమవుతుంది కాయిన్ నువ్వేది అడిగో చెప్పు ఇప్పుడు.
అయితే
ఉండండి డాడీ ఉన్నారు, చెప్పండి డాడీ.
ఉన్న- ఉన్నారు కదా, మీరు మీరు మాట్లాడండి. వీళ్ళకి మీటింగ్ లో కంటిన్యూస్ గా రమ్మని పిలుస్తున్నారు, అందుకని అది వాళ్ళు చెప్దాం అనుకో మనకు కట్ అయింది.
అది నువ్వు వెళ్ళిపోరా, నువ్వు వెళ్ళి
నేను వెళ్తున్నాను అక్కడికి. డాడీ, నేను మీటింగ్ లోకి వెళ్ళేసి వస్తాను డాడీ, మళ్ళీ మాట్లాడతాను మీతో.
అలాగే అలాగే సరే అడగండి, మీరు అడిగితే నేను చెప్తాను.
Okay daddy, thank you daddy, love daddy.
Love you love you love you.
Daddy, ఈ లోపల వీళ్ళకి చెప్పండి డాడీ, వీళ్ళకి చెప్పండి, నేను మళ్ళీ కలుస్తాను మీతో.
చెప్పు డాడీ.
డాడీ, ఇప్పుడు అందరికీ మనం మనం ఒక పాయింట్ హైలైట్ చేస్తుంది ఏంటంటే ఆరు వందల రూపాయలకే ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే వాళ్ళకి హ్యాపీగా వంద రూపాయల రేటు ఉన్నా కూడా ముప్పై నాలుగు సంవత్సరాలు, అదే ఐదు వందల రూపాయలకి ఎంత అనేది మనకి ముప్పై సంవత్సరాలు అర్థమైపోయింది.
ఎవరు ఎవరు పాత వాళ్ళు, పాత వాళ్ళు అంటే ఎస్సీ అకౌంట్ ఆల్రెడీ తీసుకొని ఉన్న వాళ్ళు.
కానీ పాత వాళ్ళు అదే
ఎగ్జిస్టింగ్ ఎక్స్ట్రా అకౌంట్ హోల్డర్
ఎస్,
హోల్డర్కి ఇప్పుడు ఇప్పుడు పెద్ద అకౌంట్లు ఎందుకు తీసుకోవాలి అనే ఒక క్వశ్చన్ వాళ్ళలో క్రియేట్ అయినప్పుడు దాన్ని మనము ఇలా ఇప్పుడు
ఏది ఏది నా ప్రశ్న అర్థం కాలేదు ఏంటి?
packages.
Package పన్నెండు వందల యాభై రూపాయలు ఎందుకు లేదా అంటే ఎగ్జిస్టింగ్ కస్టమర్
చెప్తాను చెప్తాను అడిగావు కదా. టైం టైం తీసుకోకుండా ఉన్నప్పుడు నేను అర్థమైంది అన్నప్పుడు నువ్వు ఆపితే టైం ఎక్కువ తీసుకోను. నేను నాటి సార్తో బయటకు వెళ్తున్నాను. పెద్ద పన్నెండు వందల యాభై ఎందుకు తీసుకోవాలి అని ప్రశ్నకి సమాధానం, కొత్త వాళ్ళు అయినట్టయితే ఆడి దగ్గర ఒక్క కాయిన్ కూడా లేదు,
అవును
వాడికి కూడా వెయ్యి వస్తాయి. పాత వాడైతే వెయ్యి వస్తాయి. కానీ ఇక్కడ మూవీస్ కానీ ఇలాంటివి అయినా పేబుల్ చూడాలంటే ఐదు వందలు ఉన్న కాయిన్స్ వాడికి అది అవకాశం ఉండదు, ఆడే పే చేయాలి. ఇక్కడ కొత్త రెండో అకౌంట్ ఉంటే ఇందులో వెయ్యి మనం ఇచ్చాం కాబట్టి ఇవి దీనికి దీనికి ఇందులో కట్ అవుతాయి.
ఇప్పుడు మూవీస్ చూడాలి, ఆడి దగ్గర ఉన్న ఐదు వందలు ఎన్నాళ్ళు రావు, ఎన్నాళ్ళంటే వేగంగా అయిపోతుంది, అది కూడా సంవత్సరాల్లోనే ఉంటుంది కాబట్టి అక్కడ ఇవ్వట్లేదు. అది మూవీస్ లాంటివి చూడాలంటే పన్నెండు వందల యాభై తీసుకోవాలి. ఇప్పుడు ఉన్నటువంటి అన్ని ఓటీటీల్లోనూ బోలెడు డబ్బులు కట్టేస్తున్నారు. ఇది ఒక్కసారి కడితే మీకు చాలా సంవత్సరాలు వస్తుంది. మరంటప్పుడు దీన్ని తీసుకోవడంలో తప్పు లేదు, నచ్చితేనే, నచ్చకపోతే తీసుకోవసరం లేదు. అప్పుడు ఒకవేళ పాతవాడు పన్నెండు వందల యాభై తీసుకుంటే ఆల్రెడీ వాడి దగ్గర ఐదు వందలు ఉన్నాయి కదా, కొత్త వాడి దగ్గర లేవు కానీ పాతవాడి దగ్గర ఉన్నాయి కదా, అప్పుడు వెయ్యి ప్లస్ ఐదు వందలు ఎంత అయింది?
పదిహేను వందలు.
పదిహేను వందలు. అంటే ఐదు వందలు ఐదు వందలు ఉంటేనే నీకు ముప్పై నాలుగు వేలు వంద రూపాయలు చొప్పున వస్తే, మరి ఇప్పుడు వెయ్యి ప్లస్ ఐదు వందలు పదిహేను వందలు కాయిన్స్ ఉన్నప్పుడు ఎన్నాళ్ళు రావాలి? వందలు దాటిపోయింది కదా.
అవును డాడీ, అవును.
అయితే ఈలో ఈ మూవీస్కి కానీ ఎక్స్ట్రా మనకు కొన్ని ప్రోగ్రామ్స్ ఉన్నాయి, పేబుల్ ప్రోగ్రామ్స్ నెక్స్ట్ భవిష్యత్తులో వస్తున్నాయి, వాటికి కూడా ఇందులోనే కట్ అవుతుంది.
జస్ట్ ఎస్
అందుకు ఎక్స్ట్రా వద్దనుకుంటే ఐదు వందలు తీసుకో, ఆరు వందలు తీసుకో. ఇంకా మూడోది పదిహేను పదహారు వందలు తీసుకున్న దాంట్లో ఏమొద్దంటే పదిహేను వందల కాయిన్స్ వస్తాయి, దాంట్లో మళ్ళీ ఈడు ఐదు వందలు ఉంటే కలిస్తే ఐదు వందలు అయితే కలవు. వీడికి ఏంటంటే నెల నెల కట్టేది వస్తుంది, మూవీస్కి వస్తుంది, మనం ప్రత్యేకమైన ఎడ్యుకేషన్స్ కానీ వేరే వేరే మనం చాలా పెడుతుంటాం కాబట్టి వాటికి కూడా డబ్బులు ఇంకా ఎక్కువ సంవత్సరాలు వస్తాయి. ఈ మూడింటిలో తనకు ఏది అవసరం తీసుకోవచ్చు, ఏది అవసరం వద్దనుకుంటే మానేయచ్చు.
అంటే ఒక ప్రీమియం ప్యాకేజ్ బెనిఫిట్స్ అనేవి మనం అడిషనల్గా చూపించగలిగితే ఆ కస్టమర్ దానికి ఉత్సాహం చూపిస్తాడు డాడీ. అంటే ఇంట్రెస్ట్ ఉంటుంది.
అదే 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 కదా అదే కదా అదే కదా నేను చేసింది. మూడు కూడా మూడు రకాలు ఉంటాయి, ప్రతి దాంట్లో కూడా రకరకాల వేరియేషన్స్ ఉంటాయి. మన డిష్లోను, మా ఇంట్లో డిష్ ఉంది, నాకు ఇది లేదు, చెడు మన డిష్ ఉంది, ఇంకేం లేదు నాకు. ఆ డిష్ వల్ల ఏమవుద్ది, నేను తెలుగు మాత్రం వాడుకుంటే ఈ ప్యాకేజ్, తెలుగుతో పాటు స్టార్ స్టార్ ప్యాక్ వాడితే ఇంకా పెరుగుద్ది, ఇది కాకుండా అదర్వైజ్ స్పోర్ట్స్ వాడితే ఇంకా పెరుగుద్ది. అవి ప్యాకేజీలు అక్కడ మనలాగా అకౌంట్కి డబ్బులు వచ్చే అవకాశం లేదు కాబట్టి మనం కట్టుకుంటాం. కానీ ఇక్కడేమవుతుంది, దీనికి ప్యాకేజ్ ఉన్నది కాబట్టి ఆడికి ఆ డబ్బులు మన దగ్గర నుంచి ఆ కాయిన్స్ వెళ్తాయి. అంటే నెల నెల కట్టుకుంటే నీ తలనొప్పి అంతా నాకెందుకు అన్నింటిలాగే అనుకుంటే ఆరు వందలు చాలు. ఇప్పుడు మిగతా ఉన్నాయి Basic కొన్ని పద్నాలుగు వందల యాభై రూపాయలు, పదిహేడు వందల యాభై రూపాయలు ఉన్నాయి కొన్ని ఓటీటీలు.
Basic package.
వాళ్ళు అంటే వాడికి మనకంటే తక్కువ ఉంటే వాడి ఇష్టం, మనకంటే ఎక్కువ ఉంటే వాడి ఇష్టం.
ఉన్నాయి డాడీ, ఉన్నాయి.
ఎవరు ఓటీటీ సంబంధించి వాళ్ళు ఇంత ధర నిర్ణయించుకోవచ్చు. ఆ నిర్ణయించుకున్న దానికి ఖచ్చితంగా మనం ట్యాక్స్ కడుతున్నాం. మీరు బట్టల షాపులు ఇవన్నీ ఏం చేస్తే అదే షర్టు రెండు వందలకి దొరుకుతుంది, అదే షర్టు ఇరవై వేలకి దొరుకుతుంది. ఆ షాపుని బట్టి వాడు అవసరం బట్టి ఆ బిజినెస్ అవుతుంది అంతే. మనం దాన్ని ఎవరేమనలేము. మన నెట్వర్క్స్, మనం మాట్లాడుతున్న నెట్వర్క్స్ కూడా జియో దగ్గర ఉంటుంది, టాటా దగ్గర ఉంటుంది, ఎయిర్టెల్ ఇంకోలా ఉంటుంది. అదే మూడు నెలలకి కావచ్చు. అది వారి వారి ప్యాకేజీని బట్టి వాడి దగ్గర ఉన్న అవకాశాలను బట్టి చేసుకుంటాడు. మనం మూడు ప్యాకేజీలు ఇచ్చాం, ఈ మూడింట్లో తనకి ఏది నచ్చితే తీసుకోవచ్చు, ఏది నచ్చకపోతే మానేయచ్చు. లేదు కొత్తోడైతే ఇవన్నీ ఎందుకు నేను కానీలు కట్టుకుంటాను అనుకుంటాడు కాబట్టి వాడికి ఆరు వందలు చాలు, పన్నెండు వందలు ఆడికి ఎందుకు? లేదు నాకు మీలాగే నాకు కూడా ఫ్రీ ఈ కాయిన్స్ వస్తాయి, నేను ఆ ఫీజు నేను కట్టుకోవడానికి అయ్యేలాగా మీరు కాయిన్స్ ఇస్తారు అని అంటే పన్నెండు వందల యాభై రండి, వెయ్యి వస్తాయి. లేదు ఇంకా నాకు ఎక్కువ కావాలి, ఇంకా మీరు భవిష్యత్తులో రానున్న జీవితకాలంలో మనకు చాలా కొత్త ప్రాజెక్టులు వస్తున్నాయి, వాటికి కూడా మళ్ళీ సపరేట్గా డబ్బులు కట్టాలి కాబట్టి నేను కట్టవసరం లేకుండా ఉండాలి అని అనుకుంటే పదహారు వందలు తీసుకోమనండి, అప్పుడు పదిహేను వందలు కాయిన్స్ వస్తాయి.
ఓకే
ఈ ముగ్గురులో ఎవరైనా మనవాడై ఉంటే ఎస్వీ అకౌంట్ ఉంటే మాత్రం అది ఐదు వందలు అందుకు కలిసిపోతాయి.
ఓకే as a S B account existing హోల్డర్కి ఉన్న బెనిఫిట్ అది.
ఆరు వందలకి అది ఐదు వందలు వస్తాయి అలా అంతే అంతే అంతే. అలాగే వాళ్ళు ఎప్పుడు ఈ అకౌంట్ తీసుకుంటారో అప్పుడే అది కనెక్ట్ అవుతుంది.
ఓకే.
రెండో పాయింట్.